ఒక అందమైన నదీ తీరం, చల్లగా వీస్తున్న గాలి, గలగలా పారుతున్న సెలయేరు, కిలకిలా పాడుతున్న పక్షులు. ఆ ప్రదేశం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అక్కడే ఆడుకుంటున్నాడు రాజు. అక్కడ ఉన్న రాళ్లను నీళ్ళలో వేస్తూ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఎంతో సంతోషంగా ఆడుకుంటూ ఉన్నాడు. అనుకోకుండా కాలు జారి నీళ్ళల్లో పడిపోయాడు. భయంతో ఏసయ్యా కాపాడు అని అరవసాగాడు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో నీటిలో కొట్టుకొని పోయాడు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి రాజు అరవడం వినిపించడంతో పరిగెత్తుకుంటూ వచ్చి రాజును పైకి లాగి సురక్షితంగా ఒడ్డుపై కూర్చోబెట్టాడు. అప్పుడు రాజు ఇలా అన్నాడు, అంకుల్, మీరు ఒక్క క్షణం ఆలస్యంగా వచ్చినా నేనిప్పుడు ఉండేవాడిని కానేమో అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, నీవు దేవునికి మొరపెట్టక మునిపే దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు. ఆయన తన పిల్లల్ని ఎప్పుడూ మరచిపోడు అని చెప్పాడు. ఆ మాటలు రాజు హృదయంలో ఎంతో ధైర్యాన్ని నింపాయి. తను నీళ్ళల్లో పడిపోయానన్న భయం కంటే దేవుడు తనను రక్షించాడన్న సంతోషము తనకు ఎక్కువయింది. యేసయ్య మనల్ని ఎప్పుడూ విడవడు. ఎడబాయని దేవుడు. ఆయన తన పిల్లలకు ఎప్పుడూ సమీపంగా ఉంటాడు.